MANGALAGIRI TIMES ఛానల్కి స్వాగతం. నమస్తే అండి, నా పేరు చెరుకూరి హరిణి. ఇప్పుడు మనము మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఉన్నాము. ఈ రోజు నుంచి కూడా స్వామివారికి 12 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అనేది జరగడం జరుగుతుంది. ఇవాళ మొట్టమొదటి రోజు కాబట్టి స్వామివారిని ఉదయం ఆస్థాన మండపంలో మంగళకరంగా పరిమళ సుగంధ ద్రవ్యములతో స్నపన తిరువంజనం కావించి పెండ్లి కుమారునిగా అలంకరించడం జరిగింది. మరికొద్దిసేపట్లో స్వామివారిని ప్రత్యేక అలంకరణలో గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. గుడి లోపల బయట కూడా విద్యుత్ దీపాలంకరణలతో ప్రత్యేక పూల అలంకరణలతో అలంకరించడం జరిగింది. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం. నిజంగానే ఈ 12 రోజుల పాటు కూడా మా మంగళగిరి పట్టణ ప్రజలందరికీ కూడా స్వామివారు ప్రత్యేక అలంకరణలో నేత్రపర్వంగా కూడా దర్శనమిస్తారు. అందరూ కూడా మంగళగిరి పట్టణ ప్రజలందరూ ఈ గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని చాలా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. గ్రామోత్సవ సమయంలో కూడా స్వామివారు పురవీధుల్లో వేంచేసినప్పుడు అందరం కూడా స్వామివారిని సేవించి చాలా ఆనందంగా భావిస్తాం. పూర్తి వివరాలను వీక్షించండి.
శ్రీ మంగళాద్రిలో వేయించేస్తున్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వేడుకగా ప్రారంభమయ్యాయి. పెండ్లు కుమారుని ఉత్సవంతో శ్రీ మంగళాద్రి నరసింహుని బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయాన్నే శ్రీవారిని అమ్మవార్లను పంచామృత స్నపనతో మంగళ స్నానములు చేయించి పెండ్లు కుమారునిగా అలంకరించి భక్తులందరూ పరమానంద భరితులయ్యారు. సాయంత్రం పెండ్లు కుమారుని గ్రామోత్సవం అత్యంత వేడుకగా జరిగింది. ఈ ఉత్సవాన్ని దర్శించిన భక్తులకు నిత్య శుభాలు జరుగుతాయని నమ్మకం. అఖిల లోక పవిత్ర గోత్రజుడైన స్వామి అందరికీ పవిత్రత కలగజేయుటకై పెండ్లు కుమారునిగా దర్శనమిస్తారు. ఈ ఉత్సవానికి కైంకర్యపరులుగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారు వ్యవహరించారు.
కైంకర్యాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విధంగా జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో మొట్టమొదటి ఉత్సవంగా ఈ పెళ్లి కుమారుడి ఉత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూడండి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని స్వామివారు ఎవరైతే దేవాలయానికి వచ్చి తనని తాను సందర్శించలేనటువంటి భక్తులకు ఉత్సవాలలో అయినటువంటిది మొట్టమొదటిగా చేసేటువంటిది. అటువంటి యొక్క ఈ ఉత్సవానికి విశేషమైనటువంటి గుణాలని అలాగే విశేషమైనటువంటి ఫలితాలని స్వామివారు అందజేస్తారని ఒక విశేషంగా చెప్తూ ఉంటారు. అలా స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూసి అందరూ కూడా తరించాలని, అలాగే స్వామివారికి జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ప్రతి ఉత్సవాన్ని సందర్శించి భక్తులు అనేక రకాలైనటువంటి శుభాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ తోలవచ్చు భూషణ వికాస.
హైలో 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 హైలేస హైలో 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 హైలేస ఓ ఓ సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీలన్నీ సేపాలింగిలి చేసే సావి. సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీలన్నీ సేపాలెంగిలి చేసే సామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి సామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి. ఎలదిన్ని పూలెట్టి సామి పూజించుదామంటే సామి, ఎలదున్ని పూలెట్టి పూజించుదామంటే హలతుమ్మి పూలన్నీ తుమ్మెదలెంగిలి చేసే సామి. బుగ్గి పూతలు పూసే పుణ్యమున్నాదంటే, బుగ్గి పూతలు పూసే పుణ్యమున్నాదంటే బుగ్గి.